తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదినం పురస్కరించుకుని వేములవాడ నియోజకవర్గం వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వేములవాడ ఏరియా ఆసుపత్రిలో కాంగ్రెస్ నేతలు రోగులకు పళ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. అనంతరం గాంధీనగర్ పంచముఖ హనుమాన్ ఆలయం ముందు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత డెబ్బై ఏళ్లుగా వేములవాడ చరిత్రలో బీసీ ఎమ్మెల్యే లేడని, కేవలం ఆది శ్రీనివాస్ బీసీ బిడ్డగా గెలిచి వేములవాడను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాడని అన్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఆది శ్రీనివాస్ పై ఉండాలని, రానున్న రోజుల్లో మంత్రి పదవి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Sagaram Venkataswamy, market committee vice chairman Kanikarapu Rakesh, కూరగాయల కొమరయ్య, పాత సత్యలక్ష్మి, మంత్రి నాగభూషణం, లక్ష్మి, తోటరాజు, బొందిల మహేష్, కొలకాని రాజు, కొండా శేఖర్, దాడి మల్లేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న బర్త్డే సందర్భంగా పళ్ళు, బ్రెడ్ ప్యాకెట్.
ఆడికి అత్తే.
వేములవాడ మన శాసనసభ్యుడు ఆదిశీనన్న గారి బర్త్డే సందర్భంగా మన ఏరియా హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆదిశీనన్న వచ్చినాక మన వేములవాడ ప్రాంతం ఎంతో అభివృద్ధి జరిగిందనడానికి మనకు అందరికీ సంతోషంగా ఉన్నది. ఈ ఏరియా హాస్పిటల్ కూడా సీనన్న వచ్చినాకనే బాగా డెవలప్ జరిగింది. అందుకే సీనన్న పది కాలాల పాటు ఆ రాజరాజ స్వామి ఆశీర్వాదంతో సుఖ సంతోషంతో మన ఆరోగ్యంగా ఉండాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరము ఆయనను కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున నమస్కారం.
జరిగింది. ఇట్టి ఇంకా కూడా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఈ సందర్భంగా రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ, మన ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి వేములవాడ కాన్స్టిట్యున్సీనే వెన్నెలవాడగా ఈ ఇరవై నెలల్లో చేసిండు. ఇంకా కూడా ఇంతకుముందు వచ్చినట్టుంటే ఇంకా మన వేములవాడనే వేములవాడ తెలంగాణలో నంబర్ వన్ ఉంటుండే. ఇప్పటికైనా కానీ ఆయన పీరియడ్లో కూడా ఇక్కడ వేములవాడ అంటేనే తెలంగాణ అంటే వేములవాడ అనేటట్టు చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇక్కడ రోడ్డు రోడ్డు వెడల్పు కార్యక్రమం అయితేనేమి, ఇంకా దే గుడి డెవలప్మెంట్ కార్యక్రమం అయితేనేమి, ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి సన్న బియ్యం ఎవ్వరు కూడా ఊహించలేదు, పేదలకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, అలాగే రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి చొరవతోనే మొట్టమొదటిసారిగా మన రైతు రుణమాఫీ రెండు లక్షలు చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు మన వేములవాడను వెన్నెలవాడగా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈరోజు వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తూ ఈరోజు రాళ్ళ రాజన్న ఆలయంతో పాటు వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఆసీనన్న గారికి మరోమారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలతో పాటు ఈరోజు వేములవాడ పట్టణంలో ఈరోజు వేములవాడ రాజన్న ఆలయానికి నూట యాభై కోట్లు వెచ్చించి ఈరోజు అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఏనాడు చెయ్యని రోడ్ల వెడల్పు ఈరోజు యాభై ఏళ్ల కలను ఈరోజు సాకారం చేసినటువంటి ఈరోజు రోడ్ల వెడల్పు కార్యక్రమం కానీ ఈరోజు అతని యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు ఆయన ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతో ఉంటూ రానున్న రోజుల్లో మంత్రి పదవి రావాలని ఆకాంక్షిస్తూ.
ఎందుకు అనంటే అందరి ఆశీర్వాదంతో, శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో ఆయుర ఆరోగ్యాలుగా సుఖ సంతోషాలుగా ఉండాలని భావిస్తూ, ముఖ్యంగా ఇలా డెబ్బై సంవత్సరాల ఎబో తర్వాత ఒక బీసీ బిడ్డ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా విప్పుగా ఉండడం, ఇలా ప్రజా సంక్షేమంలో దాదాపు ఇరవై రెండు నెలలు అవుతుంది కావచ్చు. ఇరవై రెండు నెలల నుండి ఏకతాటిగా పొద్దటి నుండి సాయంత్రం వరకు కూడా ప్రజాసేవలో ప్రజా సంక్షేమం కోసమే పనిచేసే మహోన్నత వ్యక్తి పెద్దలు ఆ శ్రీనివాస్ గారు. ఒక విధంగా చూడండి, ఇలా గిన్నేళ్ళ చరిత్రలో కూడా ఏనాడు కూడా గుడి విషయాల్లో లేకపోవడం, ఇలా దాదాపు ఐదు వందల కోట్లతోని ఇలా అభివృద్ధి పనులలో ముందడుగు వేస్తున్న ఇలా పెద్ద దక్షిణ కాశీగా ఉన్న రాజరాజేశ్వర స్వామి దేవస్థానం దక్షిణ కాశీగా ఉండి ఎలాంటి కూడా డెవలప్మెంట్ నోచుకోలేని విధంగా ఉండే ఇలా పెద్దలు రాగానే దాదాపు ఐదు వందల కోట్లతో ఇలా అభివృద్ధి పనుల్లో ముందడుగులో ఉన్నాడు. ఆరోగ్యాలు ఉండి ఇంకా ఉన్నత పదవులు పొందాలని కూడా మనవి చేయొచ్చు.